Chhattisgarh Raipur లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కోట ప్రాంతంలో పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో మంటలు ఎగిసిపడ్డాయి. ట్రాన్స్ఫార్మర్లు, డ్రమ్ముల్లోని ఆయిల్ కాలిపోయి దట్టంగా పొగ అలుముకుంది. దీంతో స్థానికులు భయాందోళన చెందారు. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పుతున్నారు.
तो कैसे आजू बाजू के मकान भाई मैं कराए हैं क्या? हाँ, जो जितने लोग हैं सबको हम लोग खाली करें भाई। थोड़ा थोड़ा।
Chhattisgarh Raipur లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కోట ప్రాంతంలోని పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో మంటలు ఎగిసిపడ్డాయి. ట్రాన్స్ఫార్మర్లు, డ్రమ్ముల్లోని ఆయిల్ కాలిపోయి దట్టంగా పొగ అలుముకుంది. దీంతో స్థానికులు భయాందోళన చెందారు. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పుతున్నారు.
पीछे की सर, इसके उसके जस्ट उसके पर्दे जस्ट बस्ती ये टाइप का है।
Chhattisgarh Raipur లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కోట ప్రాంతంలోని పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో మంటలు ఎగిసిపడ్డాయి. ట్రాన్స్ఫార్మర్లు, డ్రమ్ముల్లోని ఆయిల్ కాలిపోయి దట్టంగా పొగ అలుముకుంది. దీంతో స్థానికులు భయాందోళన చెందారు. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పుతున్నారు.
रमन भैया आगे पीछे आ जाइए।
उधर से
सर्किट का भी दिक्कत है ना, लाइन बंद कर दिया, ठीक है, आवाज आ रहा है।
इस तक।